ఏంట్రా అంత డల్గున్నావు?
రేపు జాబ్ ఇంటర్వ్యూ ఉందిరా, మంచి వాచ్ కొనుక్కోవాలి.
ఆన్లైన్లో బుక్ చేయొచ్చుగా.
ఆన్లైన్లో కొనేంత టైం లేదురా.
ఏంట్రా ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
నాకు సన్ గ్లాసెస్, వాడికి స్మార్ట్ వాచ్ కావాలరా.
నేను కూడా స్పెక్స్ మార్చడానికి వెళ్తున్నాను రా. మీకు కావాల్సిన రిక్వైర్మెంట్లు కూడా అక్కడే ఉన్నాయి. మంచి ప్రైజెస్ లో బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నారు. పదండి, ఒకసారి చూసేద్దాం. మన విజయవాడ బందర్ రోడ్ నియర్ బై పటమట దాటిన తర్వాత సోనోవిజన్ దగ్గరలో ఉంటుంది ఈ అవుట్లెట్. కన్ఫ్యూజన్ ఉంటే లింక్ బయోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
మనమైతే వచ్చేసాం శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్. లోపలికి అడుగు పెట్టగానే బ్రాండెడ్ సన్ గ్లాసెస్ అయితే welcome పలికాయి. ఇక్కడైతే Ray-Ban, fast track, ID, iris వంటి బ్రాండ్స్ అందుబాటులో కలవు. మనకైతే ఐ చెకప్ ఫ్రీగా చేస్తారు.
ఇంటర్నేషనల్ లెన్స్ బ్రాండ్ క్రిజల్ కూడా అవైలబుల్ లో ఉంది.
ఇంకా వాచెస్ అయితే అన్లిమిటెడ్ మోడల్స్ అందుబాటులో కలవు. ఫాజిల్, Titan, Timex, DK, Tommy, fast track, noise, Casio వంటి బ్రాండ్స్ అవైలబిలిటీ కలవు. వాల్ క్లాక్స్ అయితే అన్లిమిటెడ్ మోడల్స్ అందుబాటులో కలవు. రెగ్యులర్ యూజ్ లెన్స్ కోసం ఓక్, టైటాన్, ఐడి, రైబాన్, ఫాస్ట్ ట్రాక్ వంటి బ్రాండెడ్ ఫ్రేమ్స్ అవైలబిలిటీ కలదు. మన వీడియో చూపిస్తే అప్ టు 20% డిస్కౌంట్.
క్రిజల్ హ్యాపీనెస్ ఆఫర్ మీద buy one second pair 50% offer అయితే అవైలబుల్ లో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం?
దీని అడ్రస్ పడమట సోనో విజన్ ఆపోజిట్ లో అయితే కలదు.